చూస్తున్నావు కూతురు మర్యాద రవి ఏంటరి నానా నీకేం తెలియదు అంజలి మర్యాదగా నువ్వు వస్తావా నేనే వచ్చి ఈవారా అంజలి ఏమి అందం ఎంత పవిత్రత సాక్షాత్తు మహాలక్ష్మిలా ఉంది కదూ చేతులెత్తి నమస్కారం పెట్టాలనిపిస్తుంది కానీ దీని పతుకేందో దీని పాతివృత్యం ఏందో ఇప్పుడే మేము తెలుస్తాను ఏమే నీ గుండెలు చేసుకుని చెప్పు నాకు తెలియకుండా వాడికి వాడికి తెలియకుండా వీడికి వీడికి తెలియకుండా వాడికి నువ్వు ఐ లవ్ యూ అని చెప్పావా లేదా చెప్పాను ఎందుకు చెప్పావు నువ్వు ప్రేమించడానికి నలుగురు పెళ్లికి నువ్వు సరసాలు ఆడడానికి నలుగురు సరదా తీసుకునే ఒకట ఒకేసారి ఐదుగుని భరిస నువ్వైనా ద్రౌపదిని అనుకుంటున్నావా చెప్పు ఎందుకు ఇంత నాటకం నడిపావు మా జీవితంతో ఎందుకు ఆడుతున్నావు నిన్ను ప్రేమించిన నేరానికి మమ్మల్ని ఎందుకు గుడ్ మార్నింగ్ సార్ నా పేరు రఘు నా వద్దు వద్దు వేస్ట్ చెప్పొద్దు ఇదిగో నీలాంటి నిరుద్యోగుల కన్నీటి కథలు విని విని నా బుర్ర హీటెక్కిపోయిందయ్యా ఒక్క హైదరాబాద్ నగరంలోనే రోజుకి ఐదు వేల మందికి రాడ్యేట్లు ఎంప్లాయ్మెంట్ ఆఫీసులో పేర్లు రిజిస్టర్ చేసుకుంటున్నారు టోటల్గా ఐదు ఉద్యోగాలు లేవు సార్ అందుకే నేను ఒక ఐడియా చెప్తా విను ఇదిగో నీలాంటి వాళ్ళ కోసమే గవర్నమెంట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ పెట్టిందయ్యా నువ్వు ఇట్ అప్లికేషన్ పెట్టావంటే అట్ట లోన్ శాంక్షన్ అయిపోతుంది ఎంపీ బిజినెస్ స్టార్ట్ చేసావంటే ఐదేళ్లు తిరిగేసరికి ఓ చిన్న సైజ్ స్టార్ట్అప్ బుల్ సైజ్ బిల్ అయిపోతావయ్యా అయిపోతాయా చాలా బాగుంది సార్ కదా మంచి తాటు మంచి స్కీమ్ థ్యాంక్ యూ మీకు సొంత ఇల్ ఉందా సార్ సంవత్సరాలు కట్టొచ్చా జూబుల్స్ లో ఏం లేదు నేను లోన్ అప్లై చేస్తే మీరు షూరిటీ పెట్టాను నీ లోన్ కోసం నా ఇల్లు తాకటి పెట్టాలనా మరి నా సార్ పోనీ మీ జాబ్ రిజైన్ చేసి నాతో బిజినెస్ పార్ట్నర్ గా జాయిన్ అయిపోండి మన ఇద్దరం ఐదేళ్లలో కోటీశ్వరం అయిపోవచ్చు ఎగతాళా ఎగతాళి చేసింది నువ్వు ఉద్యోగాల కోసం ఎంతో ఆస్తి వచ్చే వాళ్ళకి నువ్వు ఇచ్చే బోడి సలహా ఇదే పైగా ఉద్యోగాలు లేవు అని చెప్పడానికి సెక్షన్ దానికి ఆఫీస్ నీకు సాలరీ మిస్టర్ ఎక్కువగా మాట్లాడుతున్నావు ఎస్ ఎక్కువగా చదివాను అందుకే ఎక్కువగా మాట్లాడుతున్నాను కష్టపడి చదువుకున్న వాడు ఎవడైనా కడుపు పండితే ఇలాగా మాట్లాడతాడు నువ్వు కష్టపడి చదువుకున్నావో కాపీ కొట్టి పసాయో నాకు అవసరం మర్యాదగా బయటకెళ్ళు వెళ్ళకపోతే వెళ్ళకపోతే మెడపట్టి బయటికి గెట్టాలని నా మీదే చెయ్యి చెయ్యెత్తడం కాదు నా మీద చెయ్యి పడితే ఆ చెయ్యి తీసేస్తాను ఇలా ఆఫీసుల్లో నిద్రపోయే వాళ్ళకి ఏమంటారా ఉద్యోగాలు ఈ రాష్ట్రాన్ని విషన్ ట్వంటీ ట్వంటీలో తీసుకెళ్తాను చేస్తావు ఇవన్నీ చూడాలి నా ఉద్యోగానికి రాజీనామా ఇవ్వాలనుకుంటున్నాను ఏమైంది రానా నేను ట్రైన్ డ్రైవర్ను హంతకు అర్థం కావట్లేదమ్మా ఎవరో ఇద్దరు ప్రేమికులు వాళ్ళ ప్రేమ ఎందుకు విఫలమయ్యిందో చివరికి నా ట్రైన్ కింద పడి ఆత్మహత్య చేసుకున్నారు చిన్న పిల్లలు లేత శరీరాలు రుచి రుచయిపోయారు తల ఎక్కడుందో ముంట ఎవరితో తెలియకుండా మాంసు ముత్తలైపోయారు బ్రతకడానికి లేని ధైర్యం చావడానికి ఎలా వస్తుంది వాళ్ళకే ఒక్క క్షణం కళ్ళు మూసుకొని హ్యాపీగా చావడానికి సిద్ధపడ్డారు కానీ వాళ్ళ మీద ప్రేమ పెంచుకొని ఆశతో బ్రతుకుతున్నారే కన్నవాళ్ళు వాళ్ళ గురించి ఒక్క క్షణం ఆలోచించరే అవును ఇంతకి మన పుత్రరత్న ఎక్కడా అదేదో ఇంటర్వ్యూ ఉందని అబద్ధం చెప్పదు వాడి టైమ్ లో ఎక్కడ ఉంటారో నాకు తెలుసు అన్నైలాగా మీరు కాకూడదు మీకు మంచి భవిష్యత్తు ఉంది మీలో మీకే తెలియని టాలెంట్ ఉంది మిమ్మల్ని మీరు నిలబెట్టుకునే శక్తి ఉంది ఏదైనా సాధించగల సమర్థత ఉంది మీలో ఉన్న శక్తి సామర్థ్యాలు కొండి మీద కూర్చోవడానికో ఆడపిల్లలు అలవాటు చేయడానికో పరిమితం కాకూడదు మీలో ఉన్న ప్రతిభను మీరు గుర్తించాలి మీ జీవితం మీద మీకు నమ్మకం ఆశ కలగాలి

నేనన్నాను ఎందుకో తెలుసా కొడుకుపోతే వాళ్ళు అనుభవించే చిత్రవద ఎలా ఉంటుందో నాకు తెలుసురా అదే కడుపుకోత మీ కన్నవాళ్ళు అనుభవించే ఒక అమ్మాయిని ప్రేమించడానికి ముందు మిమ్మల్ని కని పెంచి పోషించి చదువు చెప్పించి మీరు ప్రయోజకులు కావాలని ఆశపడే మీ అమ్మ నాన్నలకు మీ ప్రేమను పంచంట్రా ఇప్పుడు లైఫ్ ఎంజాయ్ చేస్తుంటే బాగానే ఉంటుంది కానీ రేపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు అయ్యాక అప్పుడు తెలుస్తుందా జీవితం విలువేంటోని రే గడియారంలోని ముళ్ళుని వెనక్కి తిప్పగలం గాని గడిచిపోయిన నిమిషాన్ని వెనక్కి తీసుకురాలేవరా మీ జీవితాలు మొండికోడల మధ్య సమాధి కాకూడదు అశాంతితో ఆత్మహత్యలు చేసుకోకూడదు అయోమయంలో పిచ్చి వాళ్ళుగానో అప్రయోజకులుగానో అసమర్థులుగానో మారకూడదు ఇప్పటి కుర్రాళ్ళు కంప్యూటర్స్ తో పోటీ పడుతున్నారా রে পুলে না গোপীচান বিশ্ব కస్టమర్స్ మీరు కూడా కామెడీ చేస్తే మా బిజినెస్ అవుతుంది సార్ క్లోజ్ అవుతుంది సార్ ఇంతకీ ఈ హోటల్ లాయర్ గారు ఎక్కడ ఆయన మాకు ఈ హోటల్ అమ్మేసి ఎప్పుడో కేరళకి వెళ్ళిపోయారు సార్ అమ్మడానికి వాడేవాడు కొనడానికి మీరెవరయ్యా మర్యాదగా హోటల్ వదిలేసి బయటికి వెళ్ళండి ఏంటండి ఏం జరిగింది ఈ హోటల్ పెట్టడానికి నాయర్ మా బ్యాంకులో అప్పు తీసుకున్నాడు ఆరు నెలల నుంచి ఇన్స్టాల్మెంట్స్ కూడా కట్టలేదు ఈ హోటల్ అమ్మేసి వెళ్ళిపోయాడని మాకు ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది సార్ మీరు చెప్పేది నిజమా సార్ ఇంకా అనుమానం అయితే ఆ బోర్డు చూడండి హైపోతికేటెడ్ టు ఆంధ్ర బ్యాంక్ సార్ ఆ నాయర్ గారు ప్లేట్లు గ్లాసులు స్పూన్లు బకెట్లు బిందులు బెంచులు కుర్చీలు ఫెనాయిల్ ఆఖరికి కప్పు మీద ఉన్న ఏగతో సార్ రేటు కట్టి మా గట్ట కట్టాడు సార్ పోతూ పోతూ ఆ బోర్డు ఫ్రీగా ఇచ్చాడు గిఫ్ట్ ఏమో అనుకున్నావు ఆ బోర్డు ఏమో బోర్డు తిప్పేస్తాను మీకు అల్లం కూడా ఊహించలేదు అయినా పూర్తిగా ఎంక్వైరీ చేయకుండా ఈ హోటల్ కొనమని ఎవడయ్యా మీకు సలహా ఇచ్చింది సార్ జరిగింది ఏదో జరిగిపోయింది ఆ లోన్ వీళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించండి ఆ ఇన్స్టాల్మెంట్స్ ఏవో వీళ్ళే కడతారు వీళ్ళను అమ్మేదేవారు రేపు వీళ్ళు ఈ హోటల్ ఇంకెవరికో అమ్మేసి వెళ్తే చాచా చా వీళ్ళు ఎలాంటి వాళ్ళు కా సార్ డిగ్రీ చదువుకున్న డిగ్నిటీ చంపుకుని హోటల్ పెట్టారు వీళ్ళని మీరే ఎంకరేజ్ చేయాలి సాల్ సాల్వలేవమ్మా వీళ్ళని ఎంకరేజ్ చేస్తే మా బ్యాంకునే కాదు ఈ దేశాన్ని దివాలా తీస్తారు కానిస్టేబుల్స్ సీజ్ హోటల్ హలో ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే దేశాన్ని మీ బ్యాంక్ని దివాలా తీస్తారా మరి మీరు ఎలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారండి ఆ యూరో లాటరీ తగిలిందని ఇంటర్వ్యూ ఇవ్వగానే మీ బ్యాంక్ వాళ్ళందరూ ఎగబడి కోట్లకు కోట్ దుబ్బ పెట్టారుగా కోలా కృష్ణమోహన్ అలాంటి వాళ్ళని ఎన్కరేజ్ చేస్తారా మీతో కోలాట ఆడుకుంటారు స్టాక్ మార్కెట్ ని తలకిందు చేసిన హర్షద్ వేల కుటుంబాల్ని రోడ్ల మీదకి తెస్తాడు ఏ మ్యాచ్ లో కోట్ల రూపాయలు చేతులు మార్చేసి అవే చేతుల్ని క్రికెట్ అభిమానులు నెత్తిన ఆఫ్ ఇండియా వాళ్ళని ఎన్కరేజ్ చేయండి తొంగ నోట్ను ప్రింట్ చేసే వాళ్ళని ఎన్కరేజ్ చేయండి శ్మశానాన్ని కబ్జా చేసే వాళ్ళని ఎన్కరేజ్ చేయండి ఏ ఇంకా ఉన్నారుగా పోకు స్కాములు గడ్డి స్కాములు యూరియా స్కాములు టెలిఫోన్ స్కాములు ఆ స్కాము ఈ స్కామ్ చేసి దేశాన్ని మొత్తం చేయండి అయ్యా వీళ్ళందరూ యూత్స్ అయ్యా యంగ్స్టర్స్ ఏదో చెయ్యాలని ఆశతో ఉన్నవాళ్ళు ఇలాంటి వాళ్ళని ఎన్కరేజ్ చేయకపోతే ఏం చెయ్యాలో తెలియక రౌడీలు గూండాలు తీవ్రవాదులు నక్సలైట్స్గా మారిపోతారయ్యా ఇప్పుడు అవసరం నక్సలైట్ ని తెచ్చి జనజీవన శ్రవంతిలో కలపడం కాదు జనమే వెళ్ళి నక్సలైట్ శ్రవంతిలో కలిసిపోకుండా చూసుకోవాలి ప్లీజ్ యూత్స్ ఎన్కరేజ్ చేయండి ఎన్కరేజ్ ఏన్నానా ఇది ఎన్నాళ్ళెల్లా కష్టపడుతూ నీ పాటు చేసుకుంటావు నేనేదో ఉద్యోగం చేస్తూ సంపాదిస్తున్నాను కదా అమ్మా నువ్వు నా దగ్గరకు వచ్చుటానికి ఏంటి అభ్యంతరం అదేమైనా అంటే చిన్నవాడు బాగుండాలి చిన్నవాడు సెటిల్ కావాలని నా నోరు ముపిస్తారు కనీసం వాడికి మీ మీదేమైనా సానుభూతి ఉందా రేపు మీరు చస్తే మీ పక్క కింద చిల్లర కోసం వెతుకుతాడే కానీ అయ్యో పాపం కన్నవాళ్ళు పోయారన్న కనికరం కూడా ఉండదు వాడికి నీ పౌరుషం నా మీద కాదురా నీ బ్రతుకు మీద చూపించు బాబు రోజు పది రూపాయలు జేబులో పెట్టి పంపితే గాని మనిషిలా బ్రతికులేను నువ్వు నా మీద తిరగబడతావా వాళ్ళనే నువ్వు పోషించక్కర్లేదురా నిన్ను నువ్వు పోషించుకో చాలు అప్పుడు నీ చేత్తో కాదు చెప్పుతో కొట్టు పడతాను ఏంటిది ఈ ఎక్కడికి ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా అవును కానీ తనతో పారిపోవట్లేదు అమ్మా నాన్నలమే భారం కెన్నాళ్ళు అందుకే వెళ్తున్నాను ఏదోటి సాధిస్తాను సమర్థం నన్ను నిరూపించుకునే తిరిగి వస్తాను అప్పుడు మా వాళ్ళ ముందు గర్వంగా తలెత్తుకోవటమే కాదు మీ అమ్మానాలతో మన పెళ్లి గురించి ధైర్యంగా మాట్లాడతాను పిలుస్తాను అంజలి కంగారు కాదే ఆ నర్సింగ్ గార్డు కొడుకు రవిలేడు ఇల్లు పెట్టి పారిపోయాడంట మన వాడికోసం సందులు గొంతులు అన్ని వెతికొచ్చాను ఎక్కడా కనపడలేదు కొంప తీసి వీడు కూడా అంతే కదా చేత్తో కలిపితే రండి టేస్ట్ ఏమంటారు అప్పటికే ఆ మందం సరిపోదు కొంచు పిండేసుకో ఏంటి వాసన లేదు మిరియాల పొడి కొంచెం తగిలించు తగిలించమ్మా తగిలించేస్తా ఇదంతా ఈ రోజు నుంచి వంటల్లో ఆలు దిద్దుతున్నాను ఆ అంటే ఎప్పుడు ఆ అంటే అవకాయ చదువుకున్న వాడివి ఈ వంట పనులన్నీ నీకు ఎందుకురా నాయుడు గారితో మంచి ఉద్యోగం ఇప్పిస్తాను లేచి చేయి ఏ ఈ పని చేసే కదా నన్ను ఈ పని చేసే కదా నన్ను చదివించావు ఇక మీదట ఇదే నా వృత్తి నువ్వు మినిస్టర్ పదం ఇప్పించా నాకు అవసరం లేదు డోంట్ డిస్టర్బ్ మీ గో ఏవే నిజం చెప్పు వీడు నా కొడుకేనా అంటే నా మీదే అనుమానమా చిచి ఉరక నే గజ్జికాయ అంటే నువ్వు కజ్జికాయ అంటావు అంజలి అంజలి హాయ్ వెంకట్ థాంక్యూ థాంక్యూ సో మచ్ అంజలి థాంక్యూ సో మచ్ ఏంటి ఏమైంది నాకు తెలియకుండా నా కవితను వీక్లీకి పంపించావు సంక్రాంతి కవితల పోటీలో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఫస్ట్ టైం నా పేరు ప్రింటింగ్ లో చూసుకుని నేనెంత థ్రిల్ ఫీల్ అయ్యాను తెలుసా ఈ చెక్ చూసావా ఐదు వేల రూపాయలు నా లైఫ్ లో మొదటి సంపాదన ரியలీ సర్ప్రైసింగ్ ఓకే ఓకే వెంకట్ లేకింతకంటి సర్ప్రైజ్ ఒక్కసారి అటు చూడు రాజేంద్ర గారు సీన్ మంచి డెప్త్ గా వచ్చింది వెరీ నైస్ థాంక్యూ సర్ కేమంద్రి ప్రోగ్రామ్ అంత కరెక్ట్ గా హ్యాండ్ చేస్తావ్ తప్పకుండా సర్ సర్ ఇతను వెంకటని నమస్తే సర్ అదే ఇందాక వీక్లీ లో ఇతను కవిత్వం చూస్ మెచ్చుకున్నారు ఓ దట్ మ్యాన్ ரியలీ ఫ్యాంటాస్టిక్ థాంక్యూ చాలా బాందయ్ చెప్పానే ఇతరే నీ నెక్స్ట్ ఇయర్ సబ్జెక్ట్ లో నీ పాట సరిగ్గా సరిపోతుంది నీకు అభ్యంతరం లేకపోతే ఆ పిచ్చలో పెట్టుకున్నా సార్ అభ్యంతరమా నాక ఇది నా అదృష్టం సార్ మీ చేతుల మీదుగా పరిచయం అయిన వాళ్ళు ఎంతమంది వాళ్ళు టాప్ పొజిషన్ లో ఉన్నారు సార్ అదే లేదా ఎవరు ఎఫర్ట్ ఆడది ఆ నెక్స్ట్ మంత్ మద్రాస్ లో నీ పాట రికార్డింగ్ నువ్వు తప్పకుండా రావాలి అలాగే సార్ నేను వెళ్ళి కబుర్ చేస్తాను బెస్ట్ ఆఫ్ లక్ థాంక్యూ సార్ వస్తా అంజలి ఓకే సార్ ఆల్ ది బెస్ట్ థాంక్యూ సార్ నేను చేసి ఆత్రేయ గుర్తుకొచ్చా మీ దృష్టిలో పడ్డాడంటే అదృష్టవంతుడే పనికిమాలిన పదాలు వాగే నేను పది మంది మెచ్చుకునే కవిత్వం రాశానంటే ఈ చెక్ నువ్వు సంపాదించి పెట్టింది అందుకే నీకు గిఫ్ట్ గా ఇస్తున్నాను తీసుకో అదే తప్పు నీ మొదటి సంపాదన అందాల్సింది నాకు కాదు అన్నయ్యాగజైన్ లో నీ కవిత చూశాను చాలా కంగ్రాట్స్ మా చెల్లెలు చాలా మంచిదండి నా వల్లే తప్పు జరిగింది చూస్తూ చూస్తూ నేనే దానికి అన్యాయం చేశాను మీరు కొంచెం పెద్ద మనసుతో ఆలోచించి ఈ పెళ్లి జరిగేలా చూడండి సార్ ప్లీజ్ సార్ అయ్యో లేలే ఆ రోజు పట్టుచీర మిస్ అయిందని గా ఫీల్ అయ్యి వచ్చేసాం కానీ వచ్చిన తర్వాత మేము ఫీల్ అయ్యాం మంచి రోజు చూసుకుని ముహూర్తాలు పెట్టుకుందాం సరేనా

అక్షరగా ఈ యూనిట్ కి నీ పేరే పెడదాం అనుకున్నాం మా ఎవరికి డౌట్ వస్తుందేమో అని జస్ట్ మై ఫ్రెండ్ క్యాటరింగ్ అని ఇండైరెక్ట్ గా టచ్ ఇచ్చాం అలా ఉంది చాలా బాగుంది థాంక్యూ మరి భోజనాల లౌనయం ఇది భోజనం అమృతం అద్భుతం ఈ వంటల చేసిన వాడు ఎవరో గానీ వాడిని గనంగా సన్మానించాలగా అయ్యో ఈ వంటల నేనే పొంగల చెప్పారు వెంకటేశ్వరరావు భోజనం చాలా బాగుందయ్యా దీనికి తోడు ఏదైనా ప్రోగ్రామ్ గా ఉంటే ఆ వేరు అంటే ఏ మ్యూజిక్ మ్యాజిక్ ఏదో ఒకటి కాలక్షేపం ప్రోగ్రామ్ లేకపోతే వాళ్ళ ముఖాలు మేము మా ముఖాలు చూసుకుంటూ ఎంతసేపు కూర్చుంటామయా పెళ్లికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం అతిథుల సంతోషం కోసం ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ అరేంజ్ చేశాం ఔత్సాహిక కళాకారుడు మిమిక్రీతో మిరకల్స్ చేసే యంగ్ టాలెంట్ శ్రీ వేణు గారిని డయాస్ మీదకి రమ్మని మీ అందరి తరపున కోరుతున్నాను వేణుగారు మీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు త్వరగా రావాలి రేయ్ అంజలి నేనే పిలుస్తోందిరా వెళ్ళరా ఎవరు నీనా నాకెందుకు రాబాబు ఈ టెన్షన్ ఓరి నీ నోట్లో నా ఓకే ఆకేమొద్దా నీ మినికిరి గోడ మీద నుంచి స్టేజ్ మీద మారిందిరా మీ లడ్రగొట్టు ప్లీజ్ రా పాదరా నాటుటే కచ్చితది వినండి ఏంటి నిమిషం ఆలవటండి మా వేజింగె వస్తా పండిని పో ఏం పరవాలేదు నేను ఉయ్యాలలో ఏడుస్తుంటే ఆ ఇంటి అత్తగారు వెంటనే అమ్మా కోడలు పిల్ల బిడ్డ ఏడుస్తున్నాడే కాస్త వెళ్ళి తల్లి అప్పుడు వెంటనే ఆ కోడలు అలాగే నా బంగారు కదు నా వజ్రాలు మూటగదు ఏవో తల్లి బిడ్డ ఇంకా ఏడు పాపలేదేమే ఏం చేయమంటావు అత్తయ్య ఉయ్యాలూపినా ఏడు పాపడం లేదు ఉయ్యూపితే సరిపోతుందా ఏదన్నా ఓ మంచి పాట పాడమ్మా అలాగే అతయ్య గోరింట పూచింది కొమ్మ లేకుండా పూచింది కొమ్మ లేకుండా మా బాబు పుట్టాడు నాన్న లేకుండా ఇప్పుడు కష్టపడి బాధ్యతగా ఇంటిని నడిపే ఓ తండ్రి అసమర్థుడిగా గాలికి తిరిగే తన కొడుకుని కుక్కనడ్డం పెట్టుకుని ఎలా తిడతాడో చూద్దామా అదే తండ్రి పాత్ర నటప్రపున్న శ్రీ మోహన్ బాబు గారైతేలో పుట్టిలో నువ్వు కొడుకు భవిష్యత్తు గురించి దిగులు ఆ తండ్రి ఎవరో కాదు నా తండ్రి లేకుండా బలాదుర్గా తిరిగి కొడుకుని నేనే అదే నా తండ్రి నన్నైతే ఎలా తిడతాడో తెలుసా ఏంటే కుక్క అట్టాస్తున్నావు అడ్డమైన కుక్కలకేసి చూడకుండా పెట్టింది తిను ఏంటన్వయ పొద్దున్నే కుక్కకు నీతులు నేర్పుతున్నావు నీతులు నేర్పాల్సిన కర్మ ఏంటండి దాని పుట్టుకలో నీతుంది దాని తోకలో విశ్వాసం ఉంది దాని అరుపులో పౌరుషం ఉంది ఆ పాటి పౌరుషం కూడాలని అర్థాలు మా ఇంట్లోనే పడున్నారు ఇంతకీ ఎవరాళ్ళు ఇంకెవరు నా పెళ్ళడానికి కొడుకు జాలి జమాలిగుంటలేని కొడుకు కన్న కుక్కలురా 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 కుక్క డియర్ ఫ్రెండ్స్ ఈ ప్రోగ్రాం చూశాక వచ్చే నెలలో చెన్నైలో జరగబోయే తెలుగు మహాసభలకు వేణుగారి ప్రోగ్రామ్ని అరేంజ్ చేయాలనే ఉత్సాహం కలిగింది అందుకనే శుభకార్యం జరిగిన ఈ శుభ సందర్భంలోనే వేణుగారి అనుమతి కోరుకుంటూ అడ్వాన్స్గా ఈ చెక్కును మీ అందరి సమక్షంలో వారికి బహుకరిస్తున్నాను పర్లేదు తీసుకో అమ్మా అయ్యో ఎందుకండి ఇవన్నీ తీసుకో అమ్మా మేం బిడ్డలకు జన్మలైతే ఇవ్వగలిగాం కానీ వాళ్ళ జాతకాలను సవరించలేకపోయాం నువ్వు వాళ్ళ బతుకుల్ని సరిదిద్ది వాళ్ళకు దారి చూపించి మనుషులు చేసావు ఇందులో నేను చేసిందే ఉందండి వాళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్ ఉంది కాయరుచి చెట్టుకు తెలియనట్టే మా పిల్లల్లో ఇంత తెలివితేటలు చురుకుతనం ఉన్నాయని కన్నవాళ్ళ మాకే తెలియదు ఎక్కడి నుంచో వచ్చిన నీకు తెలుసు నువ్వేంటో తెలియక నిన్ను తిట్టావు కానీ నువ్వేంటో తెలిసాక ఇప్పుడు మా తప్పు దిద్దుకోవాలని వచ్చాం తీసుకోమ్మా ఈ సమయంలో మాదొకటే బాధమ్మా మేమందరం చాలా సంతోషంగా మీ ఇంటికొచ్చాం కానీ రవి అతని గురించి దిగులే అతను అతనెక్కడున్నా అనుకున్నది సాధించే తీర్తాడు

అంజలి నేను పెళ్లి చేసుకుంటానని మా అమ్మకి చెల్లికి చెప్పేశాను చాలా సంతోషపడ్డారు ఆ అమ్మాయి ఎవరు అమ్మాయి ఎవరు ఒకటే గోల మరి చెప్పేసావా సస్పెన్స్ మద్రాస్ నుంచి తిరిగి వచ్చేకి చెప్తాను చెప్పాను ఆ నేనుచ్చే లోపల మీ అమ్మా నన్ను కూడా నువ్వు చూరే వెంకట్ పక్క కంపార్ట్మెంట్లో టీసీ ఉన్నాడు టికెట్స్ నీ దగ్గరే ఉన్నాయిగా వెళ్ళి కన్ఫర్మ్ అయ్యలేదో కనుక్కురా అది ఏ వెళ్ళరా జస్ట్ మినిట్ ల్యాక్ ఇడియట్ మనం మాట్లాడుకోవడానికి కొంచెమైనా గ్యాప్ ఇవ్వాలిగా అయినా మన సంగతి వాడికేం తెలుసు ఎమోషన్ లో చెప్పేస్తావా ఏంటి నేనెందుకు చెప్తాను ప్రోగ్రామ్ పూర్తయి వచ్చిన వెంటనే పేపర్ ప్రకటన ఇస్తాను నో నిశ్చితార్థం స్ట్రైట్ మ్యారేజ్ మన టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి లిస్ట్ లో బడవరాస్కల్ పేరు ఉందంటరా వాడేవాడరా రై తప్పకండి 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 రై సాబ్ ఈ సామాన్ తీసుకెళ్లి బట్ నంబర్ 28 లో పెట్టేసే జాగ్రత్తగా అచ్చా విడియండి వీడియో బాలు నువ్వు ఎక్కడికి ఏంటి ఇల్లన మెట్రస్ ఎల్లేది ఏరా గణేశన రారాన్ పిలిచారా ఇడియట్స్ పెళ్ళికి వెళ్తూ చంకలో అంటలకిని ఎందుకని నిన్ను పిలవలేదు బాబాయ్ సారీ మీ మామ్ భర్యం కాదు రేయ్ మీరు పిలిచే పిలవపోయినా ఆల్నని పిలిచారురా క్యాటరింగ్ చేయమని స్పెషల్ గా ఇన్వైట్ చేశారు చాలా తమాషాగా ఉంది కదా మీరు ముగ్గురు కలిసి తాలూ ఒక డ్యూటీ మీద వెళ్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది ఆల్ ది బెస్ట్ థాంక్యూ సదా ఇచ్చారు తొందర వెళ్తారండి రేయ్ బాయ్ భావంజలి బై ઓકે આજુલી બાય ઓકે બાય પહેલા કાને ફોન છે આંડી બાય ઓકે અરે ભાઈ આંડી હા આંજલે યુ ડોન્ટ બોરી ભાડે કડો કે શું કર લે બાય બાય આંચાલે બાય આંચાલ એ હાય બાલ્યોને વિકળી જશે રાખ ટ્રેન કહો નું આઈ લવ યુ ચેપતિ ને ટ્રેઈન ટ્રેન બહુ તુ બાલુ બધું બોને જલ્દી કેન્સિલ અપા આઈ લવ યુ I love you. Thank you. Bye. Bye. Hello. థ్యాంక్ యూ వెరీ మచ్ ఇట్స్ ఓకే వారిలో గాయపడ్డ మీ తెగింపు సాహసం ఎక్కడికి పోలే